Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ఓనీల బహుకరణ వేడుకల్లో దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, వారి భర్త డాక్టర్ కడియార్ లలిత్ సాగర్ దంపతులు, దొనకొండ మండలం పడమటి వెంకటాపురం గ్రామం టీడీపీ నాయకులు మాజీ సర్పంచ్ తోట కోటేశ్వరరావు, రాజమ్మ మనవరాలు కేసనపల్లి దివ్యశ్రీ ఓనీల బహుకరణ వేడుకల్లో పాల్గొని దివ్యశ్రీని ఆశీర్వదించారు. వారితో పాటు దొనకొండ మండలంలోని టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.